అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ వన్ ట్వంటీ. సుబ్బారావు గారు ఆరోగ్యం చెడిపోవడంతో మాధవి సంబంధాలు చూడటం మొదలు పెడతారు. ఆ విషయం తెలిసిన గోపి తండ్రి దగ్గరకు వెళ్ళి మాధవిని తనే పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. సుబ్బారావు గారు, నీకు మాధవిని ఇచ్చి పెళ్లి చేయాలి అంటే ఎలా పోషిస్తావు? నీకు లేని చెడు అలవాట్లు అంటూ ఏమున్నాయో చెప్పు. మాధవిని నీకు ఇచ్చి పెళ్లి చేసి తన గొంతు కొయ్యలేను అని ఖచ్చితంగా చెప్పేస్తారు. గోపికి ఆ మాటతో తండ్రి మీద ఇంకా కోపం పెంచుకుంటాడు. ఆ నిమిషంలోనే నిర్ణయించుకుంటాడు, ఎవరు కాదన్నా అవునన్నా ఎలా అయినా మాధవిని సొంతం చేసుకునైనా సరే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. గోపి ఆ మాట అడిగేటప్పటికి సుబ్బారావు గారు భయంతో సంబంధాలు చూడటం ముమ్మరం చేస్తారు. ఆలోపు మాధవికి ఎగ్జామ్స్ అయిపోయి హాస్టల్ నుండి ఇంటికి వచ్చేస్తుంది. ఈలోపు సుబ్బారావు గారు ఒక మంచి సంబంధం చూసి ఉంచుతారు. తన ఎగ్జామ్స్ అయిపోయాక పెళ్లి పెళ్లి చూపులు ఏర్పాటు చేయొచ్చు అని. అలా ఒకరోజు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు. పెళ్లివారు రావడం, అన్నీ మాట్లాడుకోవటం, పెళ్లి ఖాయం చేసుకోవటం జరిగిపోతుంది. ఆ విషయం తెలిసిన గోపి ఇంకా కామ్గా ఉంటే మాధవి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుందని, ఎలాగైనా తన్ని పెళ్లి చేసుకోవాలని, లేకపోతే తన తండ్రి పెళ్లి కూడా చేసేస్తాడు అని అన్న ఉద్దేశంతో ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఒకరోజు తన తండ్రి పని మీద ఊరు వెళ్తున్నాడని తెలుసుకుని మాధవి ఒంటరిగా ఉందని చూసి ఎలా చెప్పినా తన తండ్రి మాధవిని తనకిచ్చి పెళ్లి చేయడని ఆలోచించి తనని రేప్ చేస్తే ఇంకెవరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు అని అనుకుని ఆ రోజు బాగా తాగేసి వచ్చి మాధవిని బలాత్కారం చేయబోతాడు. ఆ పెనుగులాటలో మాధవి జుట్టు చెరిగిపోయి బట్టలు చిరిగిపోతాయి. గోపి బలవంతం చేస్తుంటే అప్పటి వరకు ఏడుస్తూ బతిమలాడుతూ గోపి నుండి తప్పించుకుంటున్న మాధవి ఒక్కసారిగా గోపి మీద తిరగబడి గోపి కాళ్ల మధ్యలో బలంగా తంతుంది కాలితో. ఆ దెబ్బ గట్టిగా తగలడంతో, పైగా తాగి ఉండడంతో ఆ దెబ్బకి గోపి కింద పడిపోతాడు. పడిపోయి నొప్పికి తట్టుకోలేక విలవిల్లాడుతుంటే మాధవి అదే అదును చూసుకుని తలుపు తీసుకుని రోడ్డు మీదకు వచ్చేస్తుంది. గోపి ఆ దెబ్బను తట్టుకుని లేచి బయటకు వచ్చేలోపు మాధవి పూర్తిగా మెయిన్ రే మెయిన్ రోడ్డు మీదకు వచ్చేస్తుంది. గోపి బయటకు పరిగెత్తడం చూసిన అతని ఫ్రెండ్స్ ఏమైందో అర్థం కాక గోపికి సహాయం కోసమని గోపితో పాటు రోడ్డు మీదకు వచ్చి మాధవిని చూసి పట్టుకునేలోపు తనకి యాక్సిడెంట్ అవ్వడం, మాధవి కోసం గోపి ముందుకు వెళ్తుంటే పోలీసులు రావడం చూసిన అతని ఫ్రెండ్స్ గోపిని వెనక్కి తీసుకువెళ్ళిపోవడం జరుగుతుంది. సుబ్బారావు గారి ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లంతా చిందరవందరగా ఉండడం చూసి మాధవి కనపడకపోవడం అనుమానం వచ్చి గోపిని నిలదీస్తారు. గోపి జరిగింది చెప్పగానే ఆయన కోపంగా గోపిని కొట్టి బయటకు తోసేస్తారు. అప్పటి నుండి మాధవి చనిపోయిందన్న బాధతో ఆయన మంచం పట్టి కొన్నాళ్ళకే చనిపోతారు అని జరిగిందంతా చెప్తాడు గోపి. అంతా విన్న సామ్రాట్కి కోపం వచ్చినా జరిగిన దానికి ఏం చేయలేడు. కానీ తన విషయంలో జరిగిన ఈ నిజాలు చైత్రిక ముందు పెట్టడం ముఖ్యం కాబట్టి గోపి ఫ్రెండ్స్ని అక్కడే వదిలేసి గోపిని తీసుకుని బయలుదేరి అక్షర వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి హాల్లో కూర్చున్న అక్షర కాళ్ళ దగ్గర పడేస్తాడు. సుధాకర్ గారు, శివకృష్ణ గారు, పావని గారు అక్షర హాల్లో కూర్చుని మాట్లాడుతూ ఉండగా సడన్గా ఒక వ్యక్తి అలా కాళ్ళ మీద పడేటప్పటికి ఒక్కసారిగా ఉలికి పడతారు అందరూ. వాళ్ళ కాళ్ళ దగ్గర ఒక మనిషి, ఎదురుగా కోపంగా సామ్రాటు. అలా వాళ్ళిద్దరిని చూసిన అక్షర సామ్రాట్ దగ్గరికి వెళ్ళి, ఏమైందిరా, ఎవరితను, ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ పడేశావు అని అడుగుతుంది. సామ్రాట్, అక్షర అతన్ని సరిగా చూడు, వీడెవడో నీకు గుర్తులేదా అని అడుగుతాడు. అక్షర గోపిని చూసి, నాకు తెలియదు సామ్రాట్, చూసినట్టు గుర్తు కూడా రావడం లేదు అని అంటుంది. సామ్రాట్ గోపిని గట్టిగా కాలుతో ఒక తన్నుదన్ని జరిగింది చెప్పరా అని అంటాడు. గోపి జరిగింది చెప్పగానే అందరూ షాక్ అవుతారు. గోపి చెప్పిందంతా విన్న అక్షర సంతోషంగా సామ్రాట్ దగ్గరకు వచ్చి హగ్ చేసుకుని, ఎంత హ్యాపీ న్యూస్ చెప్పావురా అని మళ్ళీ అంతలోనే సీరియస్గా, మాకెవ్వరికీ చెప్పకుండా ఒక్కడవే ఎందుకు వెళ్ళావు, నీకేమన్నా అయితే మా పరిస్థితి ఏంటి అని కోపంగా అడుగుతుంది. సామ్రాట్ నవ్వి, అన్ని వేరియేషన్స్ ఒకసారి ఎలా చూపిస్తావు అని అంటాడు. అక్షర, వేరియేషన్స్ కాదు సామ్రాట్, నువ్వు ఒక్కడివే ఎందుకంత రిస్క్ చేసావు, వాళ్ళ నలుగురు నువ్వు ఒక్కడివే, నీకేదన్నా అయితే నాకు ఎలా ఉంటుంది, మాకెంత బాధగా ఉంటుంది అని కనీసం ఆలోచన కూడా చేయవా అని తిట్టడం స్టార్ట్ చేస్తుంది. ఈ అరుపులు రూమ్లో ఉన్న అభయ్కి వినపడి అక్షరని పిలుస్తాడు. అక్షర అభయ్ పిలుస్తున్నాడని లోపలికి వెళ్ళగానే సామ్రాట్ గోపి కాళ్ళు చేతులు కట్టేసి తన ఇంట్లో ఒక రూమ్లో బంధించి తాళం పెట్టి వచ్చేస్తాడు. అక్షర లోపలికి వెళ్ళగానే అక్షర లోపలికి వెళ్ళగానే అభయ్, ఎవరిని బుజ్జి అంతలా అరుస్తున్నావు, ఏమైంది అని అడుగుతాడు. అక్షర, బావా నీకెప్పుడు నేను అరిచే అరుపులే వినపడతాయా, సామ్రాట్ చేసే పిచ్చి పనులు ఏవి కనపడవా అని కోపంగా అడుగుతుంది. అభయ్, నువ్వు అరుస్తున్నావేంటి అని నేను అడగడం ఏంటి, నువ్వు తల తోక లేకుండా మాట చెప్పి నా మీద కోపడటం ఏంటి అని అడుగుతాడు. అక్షర జరిగిందంతా చెప్పి చైత్రిక విషయంలో ఏం జరగలేదని సంతోషంగా ఉన్నా సామ్రాట్ ఒక్కడే అలా ఎవరికీ చెప్పకుండా చైత్రిక వివరాలు కనుక్కోవడానికి వెళ్ళడం అనేది మంచి పద్ధతి కాదు అని కోపం వచ్చి తిడుతున్నాను బావా అని అంటుంది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అభయ్ దగ్గరకు వస్తాడు సామ్రాట్. సామ్రాట్ రావడం చూసిన అభయ్, రా సామ్రాట్ కూర్చో అని, ఏంటి సాహసం చేసావంట, నా చెల్లి గురించి ఎవరికి చెప్పకుండా వెళ్ళావట అని అడుగుతాడు. సామ్రాట్, సాహసం చేయకపోతే జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోవాల్సి వస్తుందని భయం వేసింది అని అంటాడు నవ్వుతూ. అక్షర సామ్రాట్ వీపు మీద ఒకటేసి, చూడు బావా ఎలా నవ్వుతున్నాడు, మనకెవ్వరికి చెప్పకుండా వెళ్ళిపోయి అని అంటూ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నీకు కూడా వాడు వెళ్తున్నట్లు తెలుసా బావా అని అనుమానంగా అడుగుతుంది. అభయ్ అక్షర్ని చూస్తూ, అమ్మ అమ్మోరు తల్లి, నన్ను అనుమానించి నన్ను ఈ విషయంలో ఇరికించి నా మీద రాక్షసులా పడిపోకు, నాకు అస్సలు తెలియదు ఈ విషయం అని అంటాడు. అక్షర, నేను అమ్మోరు తల్లిలాగా పడుతున్నానా అని తలగడ తీసుకుని ఇద్దరిని కొడుతుంటే సుధాకర్ గారు వాళ్ళు రూమ్లోకి వస్తారు. సుధాకర్ గారు రావడం చూసిన అక్షర, చూడు పెదనాన్న నేను అమ్మోరు తల్లిని అంటున్నాడు బావా అని కంప్లైంట్ చేస్తుంటే అభయ్, చూడు మామ మమ్మల్ని ఇద్దరిని ఇప్పటివరకు ఎలా కొట్టిందో అని చిన్నపిల్లలు చెప్పినట్లు కంప్లైంట్ ఇస్తాడు. సుధాకర్ గారు అక్షర్ని దగ్గర తీసుకుని, నువ్వు నోరు మూయరా అని అభయ్తో అని అక్షర తల మీద ముద్దు పెడుతూ, నా బంగారు తల్లిరా అని అంటారు. అభయ్, అవునవును అమ్మోరు తల్లి అని అంటాడు వెటకారంగా. సుధాకర్ గారు, నువ్వు నోరు మూయరా అని సామ్రాట్ చైత్రికకు నిజం చెప్పాలిగా, వాళ్ళ భావం చూపించి నిజం నిరూపించాలిగా, మరి ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తావా అని అడుగుతారు. సామ్రాట్, ఇప్పుడు వెళ్ళను నాన్న, ఇప్పుడు వెళ్ ఇప్పుడు నేను వెళ్తే తను రాను అని అంటుంది, ఆడపిల్లల హాస్టల్ దగ్గర అదొక ఇష్యూ లాగా అవుతుంది అని, అయినా నా ప్రేమని నన్ను కాదనుకుని పరిగెత్తుకుని వెళ్ళింది కదా, మళ్ళీ తనే నా నేను నా ప్రేమ కావాలని పరిగెత్తు రావాలి అని అంటాడు. అక్షర, ఏం చేయబోతున్నావు సామ్రాట్ అని అనుమానంగా అడుగుతుంది. సామ్రాట్, అభయ్కి అయిన యాక్సిడెంట్ నాకు కూడా అయ్యిందని నాటకం ఆడి మళ్ళీ ఇంటికి రప్పిస్తా, నేను అక్కర్లేదు అనుకుని వెళ్ళిందిగా, మరి ఈ మాట తెలిస్తే నన్ను వద్దు అనుకుంటుందా లేకపోతే ప్రేమ దాచుకోలేక పరిగెత్తుకొస్తుందా నేను చూస్తాను అంటాడు. అక్షర, నీకేమన్నా పిచ్చా, నీకు దెబ్బలు తగిలాయని చెప్పడం ఏంట్రా, తనుండే దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం ఇది అని చెప్పి తీసుకొస్తే అయిపోయేదానికి అని కోపంగా అంటుంటే సామ్రాట్, అక్షర కూల్, ఎందుకంత ఆవేశం, నేను చిన్న డ్రామా ప్లే చేసి నా భార్యకు నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలనుకుంటున్నా, మన గురించి ఏవో త్యాగాలు చేసి నన్ను కాదు అనుకుని వెళ్ళిందిగా, ప్రేమను చంపుకుని నాకు మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తుందిగా, ఎంతవరకు తన ప్రేమను చంపుకుందో నేను చూస్తాను అని అంటాడు నవ్వుతూ. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.